అందరికీ నమస్కారాలు. నా పుట్టినరోజు సందర్భంగా విషెస్ తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు వారి సమయాన్ని వెచ్చించి మనకు శుభాకాంక్షలు తెలిపినప్పుడు నేను సొంతంగా వాళ్ళకి రిప్లై పెట్టాలి అని నాకు ఎప్పుడు అది ఫీలింగ్ అండి. అండ్ ఖచ్చితంగా ఈరోజు పడుకునే లోపు ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా నేను thanks చెప్పడానికి నేను మెసేజెస్ పెడతాను. ఎక్కడైనా మిస్ అయితే అన్యదా భావించొద్దు. మీరు మీ సమయం వెచ్చించి నాకు శుభాకాంక్షలు తెలియజేసినందుకు it means a lot. Me wishes అన్నవి నాకు కొండంత అండండి. అండ్ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలంటే, మన అందరం ఇలా కలవడానికి మనదంటూ ఒక కుటుంబం అని మనం చెప్పుకుంటాం. ప్రధాన కారణం రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మొదలు పెడితే విష్ చేసిన ప్రతి ఒక్కరికి thanks అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారితో, మన జగనన్నతో మాట్లాడే అవకాశం నాకు కలిగింది. జగనన్న బ్లెస్సింగ్స్ నేను తీసుకున్నాను. I'm so happy. చాలా విషయాలు డిస్కషన్కి వచ్చాయి. మరీ ముఖ్యంగా మా U K core team member arrest అయిన భాస్కర్ టాపిక్ కూడా డిస్కషన్కి వచ్చింది. అన్న వెరీ వెరీ పర్సనల్గా తీసుకున్నారు. So hopefully we should get a positive result అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఒకటైతే క్లియర్ అండి, ఏ కార్యకర్తకు ఇబ్బంది జరిగినా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ఎఫర్ట్ పెట్టి మనకు హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. పార్టీలో చాలామంది ముందుకు వచ్చి మనకు హెల్ప్ చేశారు. అండ్ ఎస్, తప్పకుండా వాళ్ళు ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు, వాళ్ళు మనల్ని ఏదైనా చేయాలని చూస్తున్నారు. కానీ ఇక్కడ నేనైతే ఒకటి చెప్పదలుచుకున్నాను అండి, ఎవ్వరూ బెదిరే వాళ్ళు కానీ, భయపడే వాళ్ళు కానీ, భయపడి వెనక్కి తగ్గే వాళ్ళు కానీ ఎవ్వరూ లేరు. ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాడుతూనే ఉంటాము. దీనికి చక్కటి ఉదాహరణ ఈరోజు నేను చూస్తున్న రెస్పాన్స్ అండి. ప్రతి ఒక్కడు ఉదాహరణకు చెప్తున్నానండి, లాస్ట్ ఇయర్ ఒక వెయ్యి మెసేజెస్ వచ్చాయనుకోండి నాకు హ్యాపీ బర్త్డే చెప్తూ, ఈసారి ఒక పదివేల దాకా వచ్చాయి. చూసింటారు తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళే చూసింటారు. ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో ఎలా నా పుట్టినరోజు ఫొటోస్ అవి సర్క్యులేట్ అవుతున్నాయో. దానికంత కారణం నాది ట్వంటీ పర్సెంట్ ఎఫర్ట్ అయితే ఎయిటీ పర్సెంట్ అపోజిషన్ వాళ్ళ ఎఫర్టే. నువ్వు రారా చూసుకుందాము, నీకు అది చేస్తాము, నీకు ఇది చేస్తాము అంటే మా వాళ్ళకు కూడా ఎక్కడో కాలింది.
మా వాళ్ళు కూడా ఖాళీ వాళ్ళు మేమేంటో చూపిస్తామనేసి ఈరోజు మనం ఏదైనా మంచిగానే మాట్లాడతాం కాబట్టి పుట్టినరోజు శుభాకాంక్షల రూపంలో అందరికీ తెలిసేలాగా చేసాం. ఒకడెవడో పెట్టాడు కామెంట్ చూసా, ఒరే నాయనా వీడి ఎలివేషన్ తట్టుకోలేకుండా వీడికి ఏదో ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చేసేయండిరా, నెక్స్ట్ మళ్ళీ వీడు రాడు, ఒకసారి పోటీ చేసి వెళ్ళిపోయి లండన్లో కూర్చుంటాడు, తట్టుకోలేకుండా అన్నాడు. ఎవడు? తెలుగుదేశం వాళ్ళకు కూడా అర్థమైంది. ఇక్కడ భయపడ్డము లేకపోతే బెదిరించడము ప్రతిదీ మనం మాటల్లో చెప్పాల్సిన అవసరం లేదు. మన యాక్ట్స్ అంటే మనం చేసే పనులే మనం ఏంటో చెప్తారు. మా అమ్మ ఈరోజు కాల్ చేశారు. కాల్ చేసినప్పుడు ఏదో సరదాగా మాట్లాడుతూ ఒకడు ఎవడో రాశాడు కింద కామెంట్స్, ఒరే నాయనా నీ ఎలివేషన్లు నీ జాకీలు ఆపు, నువ్వు ఎవరెవరితోనో జాకీలు పెట్టించుకుంటున్నావు, మేము కూడా కాక మీద ఉన్నాం, ఇండియాకి రా అని చెప్పేసి. నేను మా అమ్మని అడిగా, ఆ మెసేజ్ నువ్వు చదివినావు కదమ్మా, వాడి పేరు చెప్పని. వాడు ఏదో దొంగ పేరు ఉంది, వాడు వాడి సొంతంగా వాడి పేరే వాడు పెట్టుకోలేడు, వాడు ఇంకా మనల్ని వచ్చి ఏం చేస్తాడు, వాడు కాక మీద ఉంటేంది లేకపోతే ఏంది, వాడు ఎక్కడున్నాడో చెప్తే నేనే వెళ్తా కదా వాడి దగ్గరికి. ఇంకా వాడు సొంతంగా పేరు చెప్పుకోలేడు సోషల్ మీడియాలో. మన ఊర్లో ముగ్గురు పనికి వాళ్ళ పేర్లు చెప్పుమా, ఏమీ పని బాట లేకుండా బేకారుగా అరుగుల మీద కూర్చొని ఇంకా వాడు భూమికి భారం అన్నట్టు ఉంటారు చూడు, ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా మన ఊర్లో, వాళ్ళ పేర్లు చెప్పు అని. అంటే మా అమ్మ మూడు పేర్లు చెప్పింది. ఆ ముగ్గురికి వీడు తండ్రిమ్మ, అంటే వాళ్ళని మించినోడు వీడు, ఇంకొకసారి ఊహించుకో, వాడు సమాజానికి ఎందుకు పనికిరాడు, ఇంకా వాడు కాక మీద ఉంటే ఏంది లేకపోతే ఏంటంటే మా అమ్మ అవును అంతే కదా, ఇంకా అంతేమ్మా, ఇప్పుడు సోషల్ మీడియా అనే దాంట్లో ఎవరిని ఎవరు ఆపలేరు. ఎదవ పనులు చేసేవాళ్ళు, దరిద్రమైన పనులు చేసేవాళ్ళు, సమాజానికి చీడ పురుగులుగా ఉండేవాళ్ళు కూడా సోషల్ మీడియాలో ఉంటారు. వాళ్ళు కామెంట్స్ పెడతా అంటారు, మనం రెస్పాండ్ అవ్వాలనా అని నేను మా అమ్మకు చెప్పాను. సో ఈ సందర్భంగా మరొకసారి విష్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడు నేనేం నారా లోకేష్ లాగా బయటకు వచ్చేసి అర్థమవుతుందా రాజా అట్లా కూడా నేను మాట్లాడను, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అటువంటి వాటికి చోటు లేదు. ఈరోజు నాది కదా టైం అని ఎవరైనా విర్రవీగితే వాడు రేపు బొక్క బోర్లా పడతాడు, అది ఖాయం. నారా లోకేష్ ఇప్పుడు అదే మూడ్లో ఉన్నాడు. అర్థమవుతుందా రాజా అంటే ఏదో పెద్ద నేను పోటు మొగోడిని అది ఇది అన్నట్లు ఏదో ఫీల్ అవుతున్నాడు. చెప్తున్నా కదండి, కాలం ఎల్లప్పుడూ ఒకరిదే కాదు. జగన్మోహన్ రెడ్డి గారితో చాలా విషయాలు డిస్కస్ చేశాను. అండ్ చాలామంది అంటే ఏందన్నా మీరు ప్లాన్స్ ఏంటన్నా, మీ భవిష్యత్తు ప్లాన్ ఏంటి, మీరు ఇది కావాలి అది కావాలని కూడా పెడుతున్నారు. వాళ్ళందరికీ కూడా thanks చెప్తున్నాను. నా ఇంటెన్షన్స్ ఏంటి అన్నది నేను వెరీ క్లియర్గా చాలాసేపు అంటే గతంలోనూ ఇప్పుడు డిస్కస్ చేసి అన్నకు చెప్పాను. అన్న నా దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కూడా జగనన్న నాకు చెప్పారు. ఆ క్లారిటీ నాకుంది. మనం కష్టపడుతూ పని చేసుకుంటూ మనం వెళ్తాము. తర్వాత అన్నది గ్రహాలన్నీ అనుకూలించి ఆ భగవంతుడు మన పైన మంచి చూపు చూస్తే మనం ఏమీ ఆశించకపోయినా మనం అక్కడ ఉంటాం. మనం ఎక్కడ ఉండాలని మనం అనుకున్నామో భగవంతుడు అక్కడికే మనల్ని తీసుకెళ్తాడు. మనం జగనన్నకి క్లోజ్ అవ్వాలి, పార్టీకి కష్టపడాలి అనే ఉద్దేశంతో మనం ప్రయాణం మొదలు పెడితే అక్కడికి రీచ్ అవుతాం. రేపొద్దున మళ్ళీ చెప్తున్నా కదండి, పదవులు వచ్చాయా రాలేదా, ఎందుకు రాలేదు, ఇంతే పదవి కావాలి అంతే పదవి కావాలన్న ఉద్దేశాలు మనకు ఎప్పుడు లేవు. ఆ పదవులు మనం తీసుకున్నది పార్టీకి ఉపయోగపడుతుందా లేదా అన్నంతవరకు మనం ఆలోచిస్తాము. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సుల కంటే గొప్ప పదవి నాకు తెలిసి, నా వ్యక్తిగత అభిప్రాయం అండి, నాకు తెలిసి ఏది ఉండదు. జగనన్న ఆశీస్సులు మనందరికీ ఉన్నాయి. అండ్ ఏ కార్యకర్తకు కష్టం వచ్చినా కానీ పార్టీ అండగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు వంద శాతం ఆ కార్యకర్త కోసం నిలబడతారు. ఖచ్చితంగా మనం కష్టపడదాం, మనమేంటో నిరూపిద్దాం. ఈరోజు సింపుల్ అండి, వారం రోజుల నుంచి నన్ను ట్రోల్ చేస్తున్నారని చెప్పేసి మనం డబుల్ చేద్దామని చెప్పేసి మా పిల్లలంతా కూడా ఇక్కడ ఉన్న యూత్ అందరూ కూడా ఫుల్ యాక్టివ్ అయ్యి చేశారు. వాళ్ళందరికీ కూడా నేను thanks చెప్తున్నాను. మరీ ముఖ్యంగా కొన్ని కొన్ని చూసినప్పుడు నాకే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. అంటే చెన్నైలో మన పిల్లలు ఉన్నారు, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్టర్స్ చదువుకుంటున్నారు. కిరణ్, మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి అన్నదాన కార్యక్రమం చేశారు. అలాగే విజయవాడలో ఇక్కడ మణిదీప్ అని మా తమ్ముడు వాళ్ళ ఫాదర్ మా ఇంటికి కూడా వచ్చారు, చొప్పరపు చంద్రశేఖర్ గారు, వారు కూడా అన్నదాన కార్యక్రమం చేశారు. ఇక్కడ మా టీంలో యూత్ చాలామంది ఉన్నారు. మన పిల్లలందరూ కూడా కార్తీక్, చాళుక్య, కుమార్, ఒకరిని చెప్పి ఒకరిని చెప్పకపోతే బాగుండదని అందరూ కూడా వాళ్ళు మనం ఏదైనా చేద్దామన్నా అన్నట్లు చేశారు. ఇక్కడ టీం ప్రదీప్ చింత అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో పేజ్ కూడా ఓపెన్ చేశారు. దయచేసి ఫస్ట్ టైం నా కోసం నేను అడుగుతున్నాను, ఆ పేజెస్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను ఆ లింక్ కూడా పెడతాను. ఒకరి కోసం ఒకరు మనం ఖచ్చితంగా మన అన్న కోసం మనం ఎప్పుడూ రెడీగా ఉంటాము, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇంకా మాట్లాడే వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారండి. ఇక్కడ మనము ఏదో వాళ్ళని తిట్టలేక కాదు, బెదిరించలేక కాదు, రారా చూసుకుందాము అని తొడగొట్టి సవాళ్ళు విసరలేక కాదు. నాకు ఒక మహానుభావుడు ఒక విషయం చెప్పారు, అది చెప్పి ముగిస్తాను. మన మాటే మనకు చేటు చేస్తుంది ప్రదీప్. మూడే మూడు విషయాలు జీవితంలో గుర్తుపెట్టుకో.
ఎవరైనా నీకు ఎదురు పడితే నువ్వు ఫస్ట్ చేయాల్సింది ఒక చిరునవ్వు, రెండు నువ్వు ఆప్యాయంగా వాళ్ళని పలకరించు, మూడు నీకు నచ్చలేదంటే నవ్వి పక్కకి వెళ్ళిపో, అంతేగాని ఏం మాట్లాడకు, ఆ మాటలే చేటు చేస్తాయి అని చెప్పేసి నాకు చెప్పారు. నేను అదే ఫాలో అవుతాను. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా కదండి, ఎవరన్నా ఒక మాట అన్నప్పుడు మనం రివర్స్లో అనడం అది పెద్ద విషయం కాదు. కానీ దేనికైనా టైం వస్తుంది. మన టైం వచ్చేంత వరకు మనం వెయిట్ చేయడమే. ఆలోచనప్పుడు తలదించుకోమని సముద్రం సినిమాలో తనికెళ్ళ భరణి చెప్తాను. నాకు ఆ డైలాగ్ బాగా నచ్చుద్ది. ఎప్పుడు ఏమి జరగాలనో ఆ టైంలో అది జరుగుతుంది. మనమైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాం. ఎవరైనా మన గురించి మంచి చెప్పినా గుర్తుపెట్టుకుంటాం, మనల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నా మనం గుర్తుపెట్టుకుంటాం. ఇంకా ఆ విషయంలో అయితే తగ్గే ప్రసక్తే ఉండదు. Once again thank you each and every one. Me support, me love నాకు కొండంత అండ. We support each other. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను అని చెప్పుకోవడానికి నేను ఎప్పుడూ గర్వపడతాను. జగనన్న తమ్ముడిని అని చెప్పుకోవడంలో ఉన్నంత ఆ పవర్ ఇంకా నాకు దేంట్లో కూడా అనిపించదు. జగనన్న కోసం ఎంత దూరమైనా, ఎన్ని రోజులైనా, ఎంత దాకా అయినా పోరాడుతూనే ఉంటాం. We love Jagananna and thank you Jagananna for giving us such a wonderful family. I love Y S R C P family. Thank you everyone.